నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి meenakshi natarajan గారు వికారాబాద్లో పాదయాత్ర చేసి కొడంగల్ షాద్నగర్ సర్కిల్లో కార్యకర్తల సమావేశాలు పెట్టి డిస్కషన్ చేయడం జరిగింది. అక్కడ మాట్లాడిన ముచ్చట ఏందో తెలుసా మిత్రులారా? బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర చరిత్రలోనే ఉండదు, ఉండబోదు. కాంగ్రెస్ పార్టీ మీరు చనిపోయి మీ తరాలు చనిపోయేంత వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది. ఇక కేసీఆర్ పని అయిపోయినట్టే. నిజానికి మొన్నటిదాకా రాజకీయాలంటే ఏందో తెలియని మనిషి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని జోకుడు కాదు, ఏం చేసుడు కాదు, ఒక మాట చెప్తున్నా. వీళ్ళు తొడలు కొట్టుకుందాంరా, తొడ పాశాలు పెట్టుకుందాంరా, మీసాలు పీక్కుందాంరా, ఇది కాదు సవాల్. సత్తా ఉంటే, దమ్ముంటే మేము ప్రజలకు ఇది చేసినాం, చలో బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ రాదు అనే దానికి మాట అనండి, ఎవరు అనలేరు. ఎందుకంటే వీరు చేసే పనే చక్కగా లేదు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు గాలికి వదిలేసి వీళ్ళు జల్సాలకు తిరుగుతారు. ఒక్కసారి టీపీసీసీ చీఫ్ మన మహేష్ కుమార్ గౌడ గారు మాట్లాడతారు, ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఇక
మీ మీద నమ్మకంతో చెప్తా ఉన్నాను, వచ్చేది కాంగ్రెసే, మీతో ఉండేది కాంగ్రెసే. ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఉండదు కాక ఉండదు. శపథబద్ధంగా మీ మీద నమ్మకంతో చెప్తా ఉన్నాను, వచ్చేది కాంగ్రెసే, మీతో ఉండేది కాంగ్రెసే, మీ కష్ట సుఖాలు పాలు పంచుకునేది కాంగ్రెసే. ముఖ్యమంత్రి revanth reddy గారు మేము నిరంతరం మీకోసమే పనిచేస్తామనే మాట ఈ పాదయాత్ర సాక్షిగా చెబుతూ మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చి మా పాదయాత్రలో పాలు పంచుకొని మా అందరిని ఆశీర్వదించినందుకు.
ఈయన ఏమంటాడో తెలుసా? బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఉండదు, ఉండగాకపోదు అన్నాడు. అయితే నేను ఒకటి చెప్తా, చరిత్రలో ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉండదు. తెలంగాణ రాష్ట్రాన్ని విభజించి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించి హిస్టరీని క్రియేట్ చేసిందే కేసీఆర్. హిస్టరీలు ఆయన కోసం ఉండదు, ఆయన పేరు మీదనే హిస్టరీలు సపరేట్గా ఉంటాయి. చరిత్రలు మనుషులు చూసి పుడతాయి, చరిత్రను చూసి మనిషి పుట్టాడు. అది కేసీఆర్ గారు తన పదేండ్ల కాలంలో తాను తెలంగాణ రాష్ట్రాన్ని విభజించిండు. తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆదాయాన్ని, ఒక అద్భుతాన్ని, ఒక పదేండ్ల బంగారు తెలంగాణని ఆయన వంతు వరకు ఆయన కృషి చేసుకున్నాడు. నేను ఇది చేసినారా భయ్ అని దానికి నిదర్శనంగా ఆయన కొన్ని కట్టించి చూపించాడు. ఈరోజు మీకు పరిపాలన చేతగాక, మీరు ప్రజల్ని పరిపాలించే దమ్ము లేక, ఆరు గ్యారెంటీలు అమలు చేసే దమ్ము లేక ఈరోజు మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఆడ కుంగింది, ఈడ వంగింది, అన్ని వేల కోట్ల రూపాయలు అవుతాయా, అన్ని వేల ఆ పవర్ అన్ని వేల కోట్ల రూపాయలు అప్పు అవుతుందా, ఇట్లా చేసిర్రా అట్లా చేసిర్రా అంటే మీరు కాంగ్రెస్ పార్టీ ఇంకో ఇరవై ఏండ్లు మీరు అధికారంలో ఉన్నా కూడా కాళేశ్వరం పిల్లర్ పక్కన ఉన్న స్థలాకును కూడా మీరు కొనలేరు. ఎందుకంటే మీకు దోసుకోవడం దాచుకోవడం తప్ప ఏముండదు. మళ్ళీ ఈ మహేష్ కుమార్ గౌడ గారు ఈ బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడు పక్కన పెట్టే, చరిత్ర గురించి మాట్లాడే ముందు నీ చరిత్ర ఏందో తెలుసుకోవాలి. రాజకీయానికి మొన్న మొన్న వచ్చి రాజకీయంలో టీపీసీసీ పదవి తీసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్ము పోస్తా ఉన్నాడు. ఈ టీపీసీ పదవి, ఈ టీపీసీసీ ఈయనే మహేష్ కుమార్ గౌడ గారు ప్రజా సమస్య పైన మాట్లాడని ఈ మనిషి కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్ర చరిత్రలోనే కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఉండబోదు అట. నేను ఒకటే చెప్తున్నా, చరిత్రలో ఆయన పేరుండు కాదు, ఆయన పేరు మీద చరిత్రలు ఉంటాయి, ఆయన చేసిన పని మీదనే చరిత్రలు ఉంటాయి. తెలంగాణని ఒక అద్భుతంగా దిద్దిన మనిషి ఆయన. మీకు దమ్ముంటే మీరు ఓట్ల కోసం మళ్ళీ బిచ్చమెత్తుడు కాదు, ఓట్ల కోసం పాదయాత్రలు చేసుడు కాదు, సమస్యలు తెలుసుకోవాలి, బయటికి రావాలి, ప్రజల్ని అడగాలి. అప్పుడు కదా మీరు నిజమైన రాజకీయ నాయకులను ఒప్పుకునేది. మీకు పరిపాలన జాతకాక ఇప్పుడు అగ్వకు బీఆర్ఎస్ వాళ్ళు దొరికింది కాబట్టి వాళ్ళకు ఈ విధంగా మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఎంత సరళగా ఉన్నారో రేపు పెను బాంబు లేక వెళ్తారు. ఏ ఒక్కడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండడు, ఏ ఒక్కడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండడు. చరిత్రల దాకా పోకు మహేష్ కుమార్ గౌడ గారు, చరిత్ర దాకా మీరు పోకండి. మీరు రాజకీయంలో మొన్న మొన్న వచ్చారు, రాజకీయాలకు పెట్టింది పేరు కేసీఆర్, తెలంగాణ రాష్ట్రాన్ని విభజించింది కేసీఆర్, తెలంగాణ రాష్ట్రంలో అప్పులైందని మీరు ఒర్రుతున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అప్పులకు నిదర్శనం కాళేశ్వరము, అప్పుల నిదర్శనానికి రాష్ట్రంలో ఉన్న పలు ఎన్ని రోడ్ల అభివృద్ధులు, ఎన్ని గురుకుల పాఠశాలలు, హాస్పిటల్స్, మెడికల్ కాలేజెస్ అన్నీ చూసుకుంటే డబుల్ పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లెక్కలేనని కేసీఆర్ తాను చెప్పకుండా ప్రజలకు పదేళ్ల అద్భుతాన్ని చూపించాడు. మీరేం చూపెడుతున్నారు? ప్రజలకు కన్నీళ్ళంటే కన్నీళ్ళు మర్చిపోయిన మర్చిపోయిన కన్నీళ్ళని మళ్ళీ యాదికి తెప్పించే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. మిమ్మల్ని ఆశీర్వదించాలా? దేనికి ఆశీర్వదించాలి మిమ్మల్ని? దేనికోసం ఆశీర్వదించాలి మిమ్మల్ని? ఆశీర్వదించుడు లేదు ఇక్కడ. రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకున్నారు, ఈ అరాచక పాలన దిగిపోవాలి, ఈ కాంగ్రెస్ పాలన దిగిపోవాలి, ఈ వీళ్ళతోటి మాతోటి కాదనుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రజలు విసిగిపోయారు, నసిగిపోయారు. తెలంగాణలో ఇంకోసారి revanth reddy అనే పేరు వినపడొద్దు. నిజానికి చెప్పాలంటే ముఖ్యమంత్రి revanth reddy అజ్ఞాని, జ్ఞానం లేని అతన్ని తీసుకెళ్లి సింహాసనమే సిగ్గుపడేటట్టుగా తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టారు ఈరోజు. అది పోని రాష్ట్రంలో ఎందరో వీళ్ళ యొక్క అరాచకాలను చూడలేక, వీళ్ళ యొక్క అన్యాయాలను చూడలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు మిత్రులారా. వీళ్ళు మళ్ళీ పాదయాత్రలు చేస్తున్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోసపోవద్దు, మోసపోవద్దు. వీళ్ళ పాదయాత్రలు వీళ్ళ పాదయాత్రలు పావకీలకు కూడా పనికిరాదు. వీళ్ళ పాదయాత్రలు మనం ఊసిన ఇంటికి కూడా వీళ్ళ పాదయాత్ర దేనికి పనికిరాని పాదయాత్ర అది. ఓట్ల కోసం మళ్ళీ బిచ్చమెత్తుకునే పాదయాత్ర వీళ్ళది. తెలంగాణ రాష్ట్ర సమస్యలు తెలుసుకుంటారేమో నేను అనుకున్నా కానీ మళ్ళీ ఇదే విధంగా బొంకుడు వంగుతారని నేను అనుకోలే. మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రం గురించి మీకేం తెలుసు మేడం? వచ్చి మీరు ఇక్కడ రాహుల్ గాంధీ మిమ్మల్ని అపాయింట్మెంట్ చేయగానే అపాయింట్ అయ్యారు, ఇక్కడిగా ఇక్కడ అపాయింట్ అయ్యారు. కానీ రాష్ట్ర ప్రజల సమస్య మీకేం తెలుసు? ఈరోజు వచ్చి ఏ కర్తా హై वो चलता है, ये नहीं चलता है అంటే हमारा राष्ट्र में सब लोग देख रहा है, कौन क्या की सब लोग देख रहा है, आंख खोल कर देख रहा है। खाली वोट के लिए क्या कर रहे हैं आज? पैदल पर चल रहे, रोड पकड़ कर थोड़ा नियोजन करके सिलेक्ट करके चल रहे आज पैदल पर। कुछ जरूरत है तो आज कांग्रेस पूरा लीडर बाहर आ रहे, कैडर बाहर आ रहे, लेकिन किसी को प्रॉब्लम आया तो एक एमएलए भी नहीं आता, ये महेश कुमार गौड़ा ये भी नहीं आता। आजकल वो तुम्हारा कोडंगल उधर तो मीटिंग लगाए ना, उधर भी सब कांग्रेस लीडर्स है उधर, और कौन है? मैं यही पूछ रहा हूं, तेलंगाना पीपुल्स के लिए आप काम करने के लिए आए तो हम हमारे तेलंगाना में क्या क्या परेशानियां है, क्या क्या प्रॉब्लम, क्या क्या प्रॉब्लम्स है, हम सब कुछ बताते हैं। आजकल तुमको आधा भी नहीं मालूम तेलंगाना के बारे में, वन परसेंट भी नहीं मालूम तेलंगाना के बारे में। आज तुम आके बात कर रहे तेलंगाना में। meenakshi natarajan बीआरएस पार्टी के बारे में मत बात करना। आप क्या करोगे, आप क्या किया है वो बताओ, खाली वो बताओ। revanth reddy आ रहा, बीआरएस जा रहा, केसीआर काम खत्म हो गया, ये चल गया वो चल गया, ये क्या बात है? ये कई को ये पादयात्रा कई को ये पूरा कई को वोट वोट भीख मांगने के लिए बाहर निकले सब लोग, भीख मांगने के लिए, परेशानियां दूर करने के लिए, परेशानियां परेशान पूछ करने के लिए, प्रॉब्लम सॉल्व सॉल्व करने के लिए आज बाहर नहीं निकला, वोट मांगने के लिए, भीख मांगने के लिए बाहर निकला आज। దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి, దయచేసి మేలుకోవాలి.